అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ ఖరారయ్యారు. పార్టీ ప్రెసిడెంట్ అభ్యర్థిగా కావాల్సిన ప్రతినిధుల ఓట్లను కమలా సాధించినట్లు ఆ party national committee chairman James Harrison ప్రకటించారు. దీంతో నవంబర్ 7న జరగనున్న ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్తో పోటీ పడనున్నారు కమలా. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఒక ప్రధాన పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేయనున్న ఇతర దేశ మూలాలున్న మహిళగా కమలా హ్యారిస్ చరిత్రకెక్కనున్నారు. పార్టీ అభ్యర్థిని ఎన్నుకునేందుకు డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధుల ఓటింగ్ గురువారం ప్రారంభమైంది. ఓటింగ్ సోమవారం వరకు కొనసాగనుండగా ఇప్పటికే అభ్యర్థిత్వానికి కావాల్సిన 2350 ఓట్లు సాధించారు కమలా హ్యారిస్. దీంతో ఆమెను అధికారికంగా అభ్యర్థిగా ప్రకటించారు జేమ్ హ్యారిసన్. చికాగోలో ఈ నెల చివరాఖరును జరగనున్న కన్వెన్షన్లో ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ కు మద్దతుగా ర్యాలీ చేయనున్నట్లు తెలిపారు. కమలా హ్యారిస్ అధికార నామినేషన్ ఆగస్టు 7తో ఖరారవుతుంది. ఆగస్టు 22న చికాగోలో జరగనున్న డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో ప్రతినిధుల సమక్షంలో ఆమె లాంఛనంగా నామినేషన్ స్వీకరిస్తారు. అవే సమావేశాల్లో తన ఉపాధ్యక్ష అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. ఇక డెమోక్రటిక్ అభ్యర్థిగా ఖరారు కావడంపై కమలా హ్యారిస్ స్పందించారు. డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికవడాన్ని గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. దేశం పట్ల ప్రేమతో వ్యక్తులను ఒక్కటి చేయడమే తన ప్రచార ఉద్దేశమంటూ ట్వీట్ చేశారు. వర్చువల్ ఓటింగ్ టైం ముగిశాక తన అధ్యక్ష నామినేషన్ను అధికారికంగా అంగీకరిస్తానని పేర్కొన్నారు. ఈ నెలలో చికాగోలో జరిగే సమావేశంలో పార్టీ ఐక్యతను చాటుతామని, రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో తమ పార్టీ విజయం ఖాయమన్నారు కమలా హ్యారిస్.